అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, ఈరోజు పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు అద్దు అదుపు లేక నానా అష్ట కష్టాలు పడుతున్నటువంటి రాష్ట్ర ప్రజలపై ఇప్పుడు మళ్ళీ భారాలు పడ్డాయి. ఒకవైపు నుంచేమో సిలిండర్, గ్యాస్ సిలిండర్కి యాభై రూపాయలు పెంచారు, పెట్రోల్ డీజిల్కి రెండు రూపాయలు పెంచారు. మరి ఇది ఎక్కడ ధర్మం? మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్లు రాష్ట్ర ప్రజలపైన భారాలు, విపరీతమైన భారాలు తగుదనమ్మా అని చెప్పి గతంలో కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా కరెంట్ ఛార్జీలు పెంచినప్పుడు, గత ప్రభుత్వాలు ఏవైనా ప్రజలపై భారాలు మోపినప్పుడు బాధుడే బాధుడు, బాధుడే బాధుడు అని చెప్పి పెద్ద ఎత్తున నినాదాలు చేసి ప్రచారాలు చేసి కార్యక్రమాలు చేపట్టారు. మీ ఇప్పుడు మీరు చేస్తుంది ఏంటి? దీనికి ఏమనాలి? మీ దీనికి ఏమనాలి? మరి ఇది అడ్డంగా దోపిడీ, దోపిడే దోపిడీయా? ప్రజల్లో ఇలా ఈ విధమైనటువంటి దోపిడీ చేసి మోసం చేయడం తగునా? ఇది సరైన విధానం కాదు. తక్షణమే మీరు పెంచినటువంటి నిత్యావసర వస్తువుల ధరలు అదుపు చేయాలి, తగ్గించాలి. మరి అలా కరెంటు ఛార్జీలు తగ్గించాలి, సర్ఛార్జీల పేరు మీద కరెంటు ఛార్జీలు తగ్గించాలి, పెంచినటువంటి గ్యాస్ ధరలు తగ్గించాలి, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలి. మరి ఏమి తగ్గించకపోతే మరి మీకు వాళ్ళకున్న తేడా ఏంటి? మరి అది బాధులే బాధులు అని చెప్పావు కదా, మరి ఇది దోపిడే దోపిడీయా? మరి ఇంత దారుణమా? ప్రజలు కూడా అమాయకులు, గొర్రెలు లాంటి వాళ్ళు. కనుకనే రేపు అవసరం వచ్చినప్పటికీ మేము డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కుంటే ఓట్లు మాకే వేస్తారు కాబట్టి మాకేం భయం లేదని చెప్పేసి మీకున్న ధైర్యమా? అంతే కదా, అదే ధైర్యం. అంతే కదా ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు కనీసం సంవత్సర కాలం దగ్గర పడుతూ ఉంది. మరి ఈ సందర్భంలో మీరు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చారా? సక్రమైన పద్ధతిలో ఏమైనా అమలు చేశారా? నీకు పదిహేను నీకు పదిహేను అన్నావు, తల్లికి వందనం అన్నావు. మరి తల్లికి వందనం లేదు కానీ తండ్రికి వందనం మాత్రం సరఫరా విపరీతంగా జరుగుతూనే ఉంది. మూల మూల వాడ వాడలు కూడా విపరీతమైనటువంటి మద్యపానం విచ్చలవిడిగా దొరుకుతూ ఉన్న ఈ సందర్భంలో కూడా మరి ఈ నిత్యావసర వస్తువుల ధరలు పెంచడం తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలు ఇలా పీక్కు తినకండి, ప్రజలపై ఇలాంటి భారాలు మోపకండి. మరి సన్న చిన్నకారు రైతులతో సహా మధ్యతరగతి కుటుంబీకులు, మరి వ్యవసాయ కార్మికులు, కూలీలు కూడా చాలా అష్ట కష్టాల్లో ఉన్నారు. మరి ఇప్పుడు జాతీయ ఉపాధి హామీ పథకం పెట్టావే, రోజుని కనీసం ఒక నూట యాభై రూపాయలు కూడా రావట్లేదు. కనీసం ఆరు వందల రూపాయలు కూలి ఇవ్వాలని, మరి రెండు వందల రోజులు పనిదినాలు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉంటే అది ఒక చట్టం అయినప్పటికీ కూడా పొద్దున్న సాయంత్రం కూడా పని చేయించుకొని కనీసం కనీసం ఒక మూడు వందల రూపాయలు కూడా కూలి కిట్టలేని పరిస్థితులు వ్యవసాయ కూలీలకు ఉందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తాను.